ఇవాళ్టి నుంచి తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. వైఖానస ఆగమ సాంప్రదాయం ప్రకారం బుధవారం బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా సాగనున్నాయి. ఇందుకోసం టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఇవాళ్టి నుంచి తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. వైఖానస ఆగమ సాంప్రదాయం ప్రకారం బుధవారం బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా సాగనున్నాయి. ఇందుకోసం టీటీడీ ఏర్పాట్లు చేసింది.